శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. జ్యోతిష చక్రంలోని మొదటి రాశి మేషరాశి వారు తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు మోకరిల్లి చేతులు జోడించబోతున్నారు. కాకపోతే మేషరాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చెయ్యండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు ఏం చేస్తారు, పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ఈ మేషరాశి వ్యక్తులు సెప్టెంబర్ 6వ తేదీ తర్వాత 100 కేజీల మిఠాయిలు పంచిపెట్టడానికి రెడీగా ఉండండి. అంత మంచి శుభవార్త మీరైతే వినబోతూ ఉన్నారు. మొదటిగా మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మేషరాశి గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. ఎందుకు అంటే మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాశిచక్రంలో మొదటి రాశి ఈ మేషరాశి వారు ఓర్పు సహనం కలిగిన రాశి జాతుల్లో వీరి యొక్క రాశి కూడా ఉంటుంది. ఇక మేషరాశి వాళ్లకు ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, ఎప్పుడైతే ఓర్పు సహనం అనేది వీళ్ళు కోల్పోతారో అలాంటి సమయంలో మాత్రం కోపం కూడా వీళ్లకు ఒక ప్రళయంలా వస్తుంది. ముఖ్యంగా మేషరాశి వాళ్లకు కోపం కూడా వస్తే గనుక అది అస్సలు ఆపడం చాలా కష్టం. ఈ రాశి వ్యక్తులు చంచల స్వభావులు. వీరు ఒక ఆలోచనలను స్థిరంగా ఉండలేరు. ఇక పక్క వాళ్ళని ఎంతైతే నమ్ముతారో మిమ్మల్ని మాత్రం వీరు నమ్ముకోరు. అందువలన మేషరాశి వాళ్ళు కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటారు కూడా. మేషరాశిలో పుట్టిన వాళ్లకు ఈ సెప్టెంబర్ 6వ తేదీ నుండి మీకైతే మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోవద్దు. ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో, మీకు ఉండే ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అనుకున్న విజయాలు సాధించి ముందుకు సాగుతారు. మేషరాశి వ్యక్తులు ఈ సెప్టెంబర్ మాసంలో మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు 100 కేజీల స్వీట్లు పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ మేషరాశి వ్యక్తులు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన అంశం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా మేషరాశిలో పుట్టిన వాళ్ళు మీ పక్కరి వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు మార్చుకోవాలి. రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవారాధనను చేయాలి. రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధిస్తారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా అనుకున్న వాటిల్లో మీరు విజయం సాధించాలనుకుంటే మాత్రం దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టాలి.
ఇక ఈ మేషరాశి వాళ్ళు చేస్తున్న ఇంకొక తప్పులు ఏంటి అంటే డౌట్లో ఉండిపోతారు. అలాగే మీలో మీరు సందేహపడి ఉండిపోవడం, అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా వామ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీరు మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోవడంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. దైవారాధన చేయడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా మొదలుపెట్టండి. ఇక మేషరాశి వారు సంబంధించినటువంటి విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోవాలి. వేరే వారి దగ్గర మాత్రం అసలు చెప్పవద్దు. ఎందుకంటే మీరు చేయబోయే విషయాలన్నీ కూడా ముందుగానే వేరొకరు చెప్తే మీకు ఆ పనిలో ఆటంకాలు వస్తాయి. అందుకని ఆ పని పూర్తయ్యేదాకా ఎవ్వరితో కూడా మీరు పంచుకోవద్దు. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలనేవి వాళ్ళందరూ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారనే విషయాలు చెప్పవద్దు. అంతేకాకుండా మేషరాశి వాళ్ళకి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది, కానీ ఇక మీదట మరోలా ఉండబోతూ ఉంది. అంటే ఈ సెప్టెంబర్ 6వ తేదీ నుండి కూడా మరోలా మారబోతూ ఉంది. చక్కటి శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులు 100 కేజీల స్వీట్లను పంచిపెట్టడానికి రెడీగా ఉండొచ్చు. మేషరాశి వ్యక్తులు కొత్తగా ప్రారంభాలు మొదలుపెట్టబోతున్నారు. కొత్తగా ప్రారంభాలు మొదలుపెట్టడం ద్వారా మీరు ఏదైతే పనుల్లో ముందుకు వెళ్ళాలని అనుకుంటూ విజయాలు సాధించాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. అటువంటి వాటన్నిటిలో కూడా మీకు అయితే విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఎవరైతే ఇప్పటి వరకు ఈ రాశి వాళ్ళు ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువగా ప్రయత్నం అనేది చేయడం జరిగింది. కానీ మీరు మాత్రం అస్సలు కూడా పక్కన వాళ్ళ మాటలను బెదరకుండా మీ పనులను మీరు చేసుకుని వెళ్ళిపోవడమే చాలా మంచిది, చాలా ఉత్తమం అనే చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులకు ఎవరిని చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైనే నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళతారు, అప్పుడే విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ మాసంలో మీకు నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానీ లేదా నూతనంగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనేటటువంటివి ఎక్కువ జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా పొందుతారు. కాబట్టి మేషరాశి వారి ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు వినబోతున్నారు. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంది. మొదటిది, మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలని ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి.
మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగి విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా మేషరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులను జోడిస్తారు. ఇక నుంచి అయితే మీకు తిరిగే ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేస్తూ ఉన్నారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాళ్ళతో వచ్చి మీ ముందు కూర్చుని చేతులు జోడించనున్నారు. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళిపోవాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయటకు పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను రానివ్వద్దు. అలాగే వాళ్ళకు ఎలాంటి హెల్ప్ అనేది చెయ్యొద్దు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేస్తున్నారో వాళ్ళను ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ సెప్టెంబర్ 6, 7, 8వ తేదీల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, ఈ గుడ్ న్యూస్ ఏ రంగంలో మీకు బాగుంటాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈ సెప్టెంబర్ 6వ తేదీ నుంచి కూడా మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఎటువంటి వ్యక్తులు కలిగి ఉన్నారు అనేది మీకు బాగా తెలియనుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకువస్తారు. ఇక ఈ మేషరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేస్తారో అలాంటి టాపిక్ తీసుకుని ప్రతి ఒక్కరి చోట కూడా వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళు అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి మేము తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము, నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుండి వాళ్లకు చెప్పనున్నారు. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అనేది వచ్చేసింది. ఇక నుండి ఈ మేషరాశి జాతకం మారబోతోంది. ఇక రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. మీరు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్న, మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం రాబోతోంది. ఇక్కడి నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే మేషరాశి వాళ్ళు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని కూడా మీరు పొందుకోబోతూ ఉన్నారు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంతా కూడా అనుకూలంగానే మారబోతూ ఉంది. కాకపోతే మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉంటుందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతటవే జరుగుతాయి అని అనుకుంటే మాత్రం పొరపాటే. మనం ఎంతైతే కష్టపడుతున్నామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఇచ్చేలా చేస్తారు.
ఇక ఆ ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు, స్నేహితులే కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వాళ్ళే కావచ్చు, లేదంటే మిమ్మల్ని వదిలిపెట్టి ఎప్పుడో వెళ్ళిపోయిన వాళ్ళు అవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుండి వాళ్ళు ఎవరన్నా మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉంటుందని, మీరు ఆర్థికంగా బాగా సెటిల్ అవుతున్నారు అని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరకు రాబోతూ ఉన్నారు. అయితే మీరు మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళ మీద కరుణ జాలి చూపించడం కష్టమే. ఇక ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మన దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటివి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదమే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారో, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోవాలి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి మేషరాశి వాళ్ళు ఇప్పుడు మేము చెప్పినట్టుగా జాగ్రత్తలను తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరు చేసుకుంటూ పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.